కార్తిక పురణం ఇరవై నాలుగవ అధ్యాయం. అంబరీషుని ద్వాదశి వ్రతము. ఓ ఆత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము నెంతి వినినను ఎంత చెప్పినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువలనను సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానాదులు అనుసరించిన ఎంత ఫలితం కలుగునో శ్రీమన్నారాయణ నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రత శుద్ధ దశమి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారిని అంత ఫలితమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికంగా గలదు. ఆ దా ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసము కలదు, దాన్ని కూడా వివరించెదను. సావధానుడివై ఆలకింపుమని ఇట్లు చెప్పుచుండెను. పూర్వం అంబరీషుడు అను రాజు కలడు. అతడు పరమ భగవత్తోత్తముడు, ద్వాదశి వ్రత వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతము ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా నుండెను. అదే సమయమున కచ్చటకు కోప స్వభావుడగు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడు మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణం చేయవలెను గాక తొందరగా స్నానము కై కై రమ్మని కోరెను. దూర్వాసుడు అందుకు అంగీకరించి సమీపం గల నదికి స్నానముకై వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనతో తానిట్లు అనుకొనెను, ఇంటికొచ్చిన దూర్వాసుని భోజనం నాకు భోజనము నాకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణ కాదిత్యము మిత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట నాకు మహాపాపము. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చు వరకు ఆగితిని. ద్వాదశ గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజించి నన్ను శపించును. నాకేమీయో తోచకున్నది. బ్రాహ్మణ భోజన మతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తుని వదలిన వాడ్నగుదును. ఏకాదశి నాడున్న ఉపవాసం నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన ద్వాదశునకు దూర్వాసునకు కోపం వచ్చును. అదియుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మలందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయుటయే వృత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులకు రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమే ఏకాదశి ఏకాదశి అగుటం చేసి నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని చేసిరి. ఆ మహాముని నేను భోజనముకు ఆహ్వానించి తిని. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంటి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలు భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలన? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలపవలసిందని కోరెను. అంతటా ధర్మజ్ఞుడైన పండితుడు ధర్మశాస్త్రంలో పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటిల గర్భకు హరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా నున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధన్నమును పచనముగా వించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచుండెను. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగుజేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యులైనాడు. ఆ అగ్నిదేవులందరూ సదా పూజింపవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కదా జాతి వాడైనను భోజనముడుతునని చెప్పి వనికి పెట్టకుండా తినరాదు. అందులో నీ అందులోను వేద వేదాంగ విద్య విశారదుడును మహత పశ్వలియు సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహాముని భోజనమునకు పిలిచి వన్ వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటి వానిని అవమానమరచిన పాపము సంప్రాప్తమగును అని విషాదపరిచెను. చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణం సమాప్తం. స్వస్తి. Om namha sivaya. Om namha sivaya. Om namha sivaya. హర హర మహదేవ శంభో శంకర. ఓం నమో భగవతే వాసుదేవాయ.